ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. రాజమండ్రికి చెందినటువంటి నాల సుబ్రహ్మణ్య సార్ యొక్క ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ వస్తున్నాయి. ఈరోజు కూడా హైదరాబాద్కి చెందినటువంటి డి కృష్ణవేణి మేడం గారు వారి యొక్క అక్కగారు అయినటువంటి గుత్తి పద్మావతి మేడం గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేయించడం జరుగుతుంది. వారు లేటు అయినా వారికి ఆత్మశాంతిని కలుగచేయలాగిన వారి యొక్క బ్లెస్సింగ్స్, ఆ కుటుంబ బ్లెస్సింగ్స్, ఈ పిల్లల ఆశీస్సులు డి కృష్ణవేణి గారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఉండేలాగిన వారికి ధన్యవాదాలు తెలియచేద్దాం.
Thank you madam, thank you sir.
మరొకసారి తెలియచేద్దామా?
Thank you madam, thank you sir.
ఈ యొక్క సర్వీసును ఇక్కడ వరకు తీసుకొచ్చినటువంటి మన యొక్క నాల సుబ్రహ్మణ్య సార్ కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం.
Thank you sir.
మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. గోరు ముద్దలెరుగని బాలకృష్ణులం, బాధ పైకి చెప్పలేని బాలయేసులం. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం.